బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై గాంధీ అనుచరులు రాళ్లతో, గుడ్లతో దాడి చేశారు. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ అన్నంత పని చేశారు. చేసిన సవాలు మేరకు ఆయన కొండాపూర్లోని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటికి తన అనుచరులతో కలిసి భారీ కాన్వాయ్తో వెళ్లారు. ఈ క్రమంలో ఆయన మార్గం మధ్యలోనే గచ్చిబౌలి పోలీస్ అడ్డుకున్న ఎట్టకేలకు కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకున్నారు. పోలీసులు ఎంత ప్రయత్నించినా ఆగలేదు. అప్పటికే గేట్లు తెరిచి ఉండడంతో అప్రమత్తమైన పోలీసులు గేట్ను మూసేసి బారికేడ్లు పెట్టారు. ఈ క్రమంలో పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తల మధ్యలో వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో కార్యకర్తలు పోలీసులు అదుపు చేయలేకపోయారు. అదే సమయంలో కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ కార్యకర్తలు ఎదురు కాగా పరిస్థితి మరింత ఉధృతంగా మారింది. ఈ క్రమంలో ఇరు పార్టీల నాయకుల మధ్య తోపులాట జరిగింది. గుడ్లు, టమాటాలు, చెప్పులతో పరస్పరం దాడి చేసుకొని జరిగింది. మరోవైపు కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా అరికెపూడి గాంధీ అనుచరులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ గేటు దూకే ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకొని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.